అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి 6వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. సూర్య ఇంట్లో విష్ణు గారు సౌజన్య గారు రెడీ అయ్యి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటారు. అప్పుడే చైతన్య గారు వాణి గారు కూడా అక్క లేట్ అయ్యామా అంటూ లోపలికి వస్తారు. లేదే మేము ఇప్పుడే రెడీ అయ్యి ఇలా కూర్చున్నాం అంటూ పిల్లలకి ఇంకా కిందికి రాలేదు అంటారు సౌజన్య గారు. వాళ్ళు కూడా ఇక్కడికి రెడీ అవుతామని చెప్పి రాత్రి ఇంటికి రాలేదు, నలుగురు కలిస్తే కబుర్లలో పడి టైమే పట్టించుకోరు, ఏం రెడీ అవుతున్నారో ఏంటో అని అంటారు వాణి గారు. వాళ్ళు వచ్చి 10 నిమిషాలు దాటినా ఇంకా పిల్లల జాడ లేకపోవడంతో ఒరే టైం 9 అవుతుందిరా, మనం వెళ్ళడానికి అరగంట పడుతుంది, త్వరగా రండి, మళ్ళీ వర్జం వచ్చేస్తుందంటూ కేకలు వేస్తారు సౌజన్య గారు. వర్జమేమో కానీ మేము వచ్చేసామమ్మా, చూడు ఎలా ఉన్నాం అని అంటూ వాళ్ళు వేసుకున్న గాగ్రాలను పట్టుకుని రౌండ్స్ తిరుగుతూ అంటారు దీపు మధులు ఇద్దరు కూడా. మీకేంట్రా బంగారు తల్లులు బంగారు బొమ్మల్లా ఉన్నారు అని అంటూ వాళ్ళకి మెటికలు విరిచి దిష్టి తీస్తారు వాణి గారు సౌజన్య గారు ఇద్దరు కూడా. మరి మేము అని సూర్యతో కలిసి కిందకి వస్తూ అడుగుతాడు మిహిర్. వాళ్ళని చూసి ఫార్మల్ ప్యాంటు షర్ట్ విత్ టక్తో మ్యాన్లీగా ఉన్న వాళ్ళిద్దరినీ చూస్తూ మీకేంట్రా రామలక్ష్మణుల్లాగా ఎంచక్కా ఉన్నారు అని అంటూ నవ్వుతారు సౌజన్య గారు కూడా. సూర్యని ఉద్దేశించి వాడు రాముడే అక్క, కానీ వీడు మాత్రం లక్ష్మణుడు కాదు కొంటకృష్ణుడు అంటూ మిహిర్ చెవి మెలేస్తారు వాణిగారు. ఇలా సరదాగా మాట్లాడుకుంటూ అందరూ కలిసి ధన్వి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. మేము బయలుదేరామని విష్ణు గారు కాల్ చేసిన తర్వాత వాళ్ళని లొకేషన్ షేర్ చేసి వాళ్ళు కూడా మోహన్ గారింటికి వస్తారు. రఘు గారు జానకి గారు పనులన్నీ చక్కబెట్టుకొని హాల్లో కూర్చొని రఘు జానకి గారితో మాట్లాడుతూ ఉన్న సాహితీ గారు మోహన్ గారు చరణ్ కిరణ్ కృష్ణలు కారు ఆగిన సౌండ్కి అందరూ బయటకు వస్తారు. వాళ్ళని ఆహ్వానించడానికి కార్ దిగి లోపలికి వస్తున్న వారిని నమస్తే చెప్తూ పలకరిస్తూ ఉంటే వాళ్ళు నీళ్లు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తూ ఉంటారు సాహితీ గారు జానకి గారు. అందరూ పరిచయాలు చేసుకుంటారు. అప్పుడే చరణ్ దీపులు ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు. ఓ సూర్య దీపుకి అన్నయ్య అని చరణ్ అనుకుంటుంటే, అంటే వదిన చరణ్ గారు చెల్లెలా అనుకుంటూ చరణ్ని చూస్తుంది. దీపు చరణ్ని చూస్తున్న దీపుని చూసి చిన్నగా అక్క అని కదిపి ఆయన్నేంటి అలా కనర్పకుండా చూస్తున్నావు, బావగారు తెలిస్తే ఎంత ఫీల్ అవుతారో తప్పు కదా అంటుంది మధు. అలా అడుగుతున్న మధు కాలు తొక్కి నీ మొహం ఆయనేనే మీ బావగారు అని అంటూ సిగ్గుపడుతూ చెప్తుంది దీపు. దీపు చెప్పిన మాటకి మధు షాక్ అయ్యి చరణ్ వైపు చూస్తుంది మధు. దీపు ఎక్స్ప్రెషన్స్ చూస్తున్న చరణ్ తమ ప్రేమ విషయం తెలిసింది మధుకే కాబట్టి ఆ అమ్మాయి మధు అని అర్థమై చిన్నగా హాయ్ చెప్తాడు. తను కూడా హాయ్ చెప్తూ సరిపోయింది, ఇద్దరు ఒకే ఫ్యామిలీలో వాళ్ళని సెట్ చేసుకున్నారు అనుకుంటూ పక్కకు చూసిన మధుకి తనను చూసి నవ్వుతూ కళ్ళెగరేస్తున్న కిరణ్ కనబడతాడు. అమ్మో వీడేంటి ఇక్కడ, నిజమేనా లేక నా భ్రమ అనుకుంటూ కళ్ళు నులుముకొని కిరణ్ని చూస్తుంది. మధు ఫీలింగ్ అర్థమైన కిరణ్ మధుని చూసి కన్ను కొడతాడు. కిరణ్ చేసిన పనికి చిన్నగా బ్లష్ అవుతూ మళ్ళీ ఎవరైనా చూసారేమో అని చుట్టూ చూసి ఎవరూ గమనించలేదని అర్థమై కిరణ్ని చూస్తూ ఉంటుంది మధు. కిరణ్ తననే చూస్తూ ఉండడంతో సిగ్గుపడుతూ దీపు వెనకాలే దాక్కుంటుంది మధు. అందరూ ఒకరికొకరు పరిచయాలు అయ్యాక మరి అబ్బాయి అని సందేహిస్తూ అడుగుతారు మోహన్ గారు. కార్ పార్క్ చేయడానికి వెళ్ళాడు, తను మాతో పాటు ఉన్నప్పుడు కార్ని వాడే డ్రైవ్ చేస్తాడంటూ వెనక్కి తిరిగి అడుగో వస్తున్నాడు అని అంటూ సూర్యని చూపిస్తారు విష్ణు గారు. అందరూ ఆతృతగా వస్తున్న సూర్యనే చూస్తూ ఉంటారు.
అప్పుడే కింద హడావిడి వినపడి మేము కూడా బావగారిని చూసొస్తామే, నువ్వు ఇక్కడే కూర్చోవని అంటూ అను మాన్సీలు కిందకు వాళ్ళతో పాటు జాయిన్ అయ్యి సూర్యని చూస్తారు. బ్లూ ప్యాంట్ మీద లైట్ పింక్ కలర్ షర్ట్లో టక్ చేసుకుని బ్లాక్ షర్ట్స్తో కాల్ మాట్లాడుతూ వస్తున్న సూర్యని చూసి అందరూ చాలా బాగున్నాడు అనుకుంటారు. తర్వాత సూర్య పక్కనున్న మిహిర్ని చూసి ఈ అబ్బాయి ఎవరని పెద్దవాళ్ళు అనుకుంటుంటే మిహిర్ సార్ ఏంటి ఇక్కడ అని అనుకుంటూ చెవులు కొరుక్కుంటుంటారు మన బ్యాచ్. వీళ్ళ డౌట్ అర్థమై వాడు మా చెల్లెలి కొడుకు అని మిహిర్ అని మిహిర్ని చూపిస్తూ చెప్తారు సౌజన్య గారు. వీళ్ళ దగ్గరికి వచ్చిన సూర్యతో ఇక్కడ కూడా ఫోన్ ఏంట్రా అంటారు సౌజన్య గారు. ఏం లేదు మా మేఘన ఏదో వర్క్లో ఏదో డౌట్ ఉంటేను క్లారిఫై చేసి బయటకు వచ్చాను, ఈవినింగ్ చేస్తానని చెప్తున్నా అంటాడు సూర్య. సర్లేరా అని వీళ్ళిద్దరిని వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తారు సౌజన్య గారు. మోహన్ గారిని సాహితీ గారిని విష్ణు గారు పరిచయం చేయగానే నమస్కారం చెప్పి నవ్వుతూ పలకరిస్తాడు సూర్య. మిహిర్ కూడా వాళ్ళని చూసి నమస్తే అండి అని అంటాడు. మోహన్ గారు బాబు వీళ్ళు అని మన బ్యాచ్ని చూపిస్తూ మా అమ్మాయికి బెస్ట్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు అని అంటూ పరిచయం చేస్తారు ఆయన. సూర్య అందరినీ చూసి నవ్వుతూ హాయ్ అని అంటాడు. అప్పుడే వాళ్ళని చూసిన మిహిర్ ఏ మాన్సీ అని అంటూ నువ్వేంటి ఇక్కడ అంటూ ఎగ్జైట్మెంట్తో గట్టిగా అరుస్తూ మాన్సీ దగ్గరికి వెళ్తుంటాడు. మిహిర్ ఎగ్జైట్మెంట్ని చూసిన సూర్య తనే మిహిర్ ఇష్టపడ్డా అని చెప్పిన మాన్సీ అని అర్థం చేసుకుని మాన్సీ దగ్గరికి వెళ్తున్న మిహిర్ వెనుక కాలర్ పట్టుకొని ఆపి చెవిలో ఒరే వెధవా, అక్కడ తానొక్కటే లేదురా, అందరూ ఉన్నారు, వాళ్ళని కూడా చూడు, నీ ఎగ్జైట్మెంట్ని కంట్రోల్ చేసుకో కాసేపు, ఇప్పుడే అందరికీ దొరికిపోయేలా ఉన్నావు కదరా అని చెప్పి నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తాడు. మిహిర్ నాలుక కరుచుకొని సూర్యని చూసి ఒక వెరినవ్వు నవ్వి మీరు పెళ్లి కూతురు ఫ్రెండ్సా అని అంటాడు కిరణ్తో. అవును మిహిరా పెళ్లి కూతురు మన ధన్వినే అని అంటాడు కృష్ణ. ఓ అవునా అని సంతోషంగా సూర్యవైపు తిరిగి అన్నయ్య మొన్న సెలెక్ట్ చేసిన బ్యాచ్లో నాకు ఫ్రెండ్స్ అయ్యారన్నానే వీళ్ళే అని నీ టీంలో ధన్వీనే, ఇప్పుడు నువ్వు చూడబోతున్న ధన్వి అని చెప్తాడు మిహిర్. ఆల్రెడీ విష్ణు గారు మొన్న వాళ్ళకి సెలెక్ట్ అయిన వాళ్ళలో ధన్వి ఉందని తెలుసు, కానీ మిహిర్కి వీళ్ళు తెలుసని ఫ్రెండ్స్ కూడా అయిపోయారని విని ఆనందపడ్డాడు. మోహన్ గారు అందరినీ లోపలికి తీసుకొని వెళ్ళి సోఫాల్లో కూర్చోపెట్టారు. సాహితీ గారు జానకి గారు అందరికీ వాటర్ కాఫీలు అవి అందిస్తూ ఉన్నారు. అందరూ అక్కడ సోఫాల్లో సెటిల్ అయిపోయి పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటుంటే అబ్బాయిలంతా కూడా తమ తమ పెయిర్స్కి సైట్ కొట్టుకుంటూ కూర్చున్నారు. మన సూర్య పాపం ఒక్కడే ఏం చేయాలో అర్థం కాక ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. వాళ్ళతో మాట్లాడుతూ పక్కకు చూసిన సౌజన్య గారికి సూర్య అలా ఫోన్ చూసుకోవడం చూసి కన్నయ్య ఇప్పుడు కూడా ఫోన్ ఏంటి అంటూ చిన్నగా అడుగుతారు. మరేం చేయను మీరందరూ బిజీగా ఉన్నారుగా అందుకే అని అంటాడు సూర్య. ఓ అవునా అని నవ్వుతూ ఇప్పుడు నిన్ను కూడా బిజీ చేస్తాను చూడు అంటూ వదిన గారు అమ్మాయిని తీసుకొని రండి, మళ్ళీ దుర్ముహూర్తం వచ్చేస్తుంది, ఈలోపు అమ్మాయిని చూస్తే తర్వాత మనం ఎంతసేపు మాట్లాడుకున్నా పర్వాలేదు అని అంటారు సౌజన్య గారు. సరే వదిన గారు అని అను మాన్సులను చూసి ధన్విని తీసుకుని రమ్మని చెప్తారు సాహితీ గారు. సరే ఆంటీ అని పైకి వెళ్తారు అను మాన్సీలు. వీళ్ళు వెళ్ళేసరికి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ధన్వి. ఏంటే అలా తిరుగుతున్నావు అని అడుగుతూ లోపలికి వెళ్తారు అను మాన్సీలు. మిమ్మల్ని ఇప్పుడే అని చెప్పి ఇంతసేపు ఏం చేశారు? నేను ఇక్కడ టెన్షన్తో చచ్చిపోతూ ఉంటే అంటూ ఇద్దరిని చెరొక దెబ్బ వేస్తుంది ధన్వి. ఆహా, ఎందుకే అంత టెన్షన్ నీకు అని నవ్వి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే కూర్చుండిపోయాంలే, అయినా ఏ మాట కామాటే చెప్పాలి, బావగారు సూపర్గా ఉన్నారే అని అంటారు వాళ్ళిద్దరూ. అవునా, అంత బాగున్నారా అని అంటూ కళ్ళు తిప్పుతూ అడుగుతుంది ధన్వి. ధన్వి ఎక్స్ప్రెషన్స్కి నవ్వుతూ నువ్వే చూద్దువు గాని పద, వాళ్ళు నిన్ను కిందకి రమ్మంటున్నారని అంటూ ధన్వికి చెరోవైపు నిలబడి కిందకి తీసుకుని వెళ్తారు అను మాన్సీలు. మెట్లపై నుండి మువ్వల శబ్దం రావడంతో అందరూ తల తిప్పి అటుగా చూసి కిందకి వస్తున్న ధన్విని చూస్తుంటారు. చందమామ లాంటి మోము, కలువల్లాంటి కాటుక కళ్ళు, కోటేరు లాంటి ముక్కుకి చిన్న స్టోన్ ఉన్న ముక్కుపుడక, చెవులకు తను నడుస్తుంది చిన్నగా ఊగుతున్న జుంకాలు, శంఖం లాంటి మెడకి ముద్దుగా ఉన్న చిన్న నెక్లెస్, చేతులకి పింక్ గాజులు, పొడుగ్గా అల్లి ఉన్న వాలుజడ, జడ నిండా జాజులు తురిమి గులాబీ రేకుల్లాంటి పెదాలపై చిన్న నువ్వును పూయిస్తూ నడిచి వస్తున్న ధన్విని చూసి మహాలక్ష్మిలా ఉందని పెద్దవాళ్ళు అనుకుంటే వదిన అదిరిపోయింది అన్నయ్యకి తగ్గ జోడి అని మిహిర్ దీపు మధులు అనుకుంటూ ఉంటారు. ధన్విని చూస్తూ ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఆహా ఎంత బాగుందనుకుంటూ తను దగ్గరికి వస్తున్న కొద్దీ పెరుగుతున్న తన గుండె సవ్వడిని అదుపు చేసుకుంటూ తనని చూస్తూ ఉంటే తన పేరు చదివినప్పుడు తన మనసు కలిగిన హాయి ఆనందాన్ని తలపిస్తూ ఉంటే నాకెందుకు ఇలా అనిపిస్తోంది, ఒకవేళ నిజంగా తనే నా డ్రీమ్ గల్లా అనుకుంటూ వస్తున్న ధన్విని చూస్తుండిపోతాడు సూర్య. ధన్విని తీసుకుని వచ్చి సూర్య ఎదురుగా ఉన్న చైర్లో కూర్చోపెడతారు. చైర్లో కూర్చుని ధన్వికి ఎదురుగా సూర్య ఉన్నాడని తెలుస్తున్న సిగ్గు, బిడియం, టెన్షన్ ఇలా మిక్స్డ్ ఫీలింగ్స్తో తలెత్తి ఎవరిని చూడకుండా నేలనే చూస్తూ కూర్చుంటుంది ధన్వి. తన పరిస్థితి అర్థం చేసుకున్న సౌజన్య గారు తన పక్కకు వెళ్ళి కూర్చొని ధన్వి చిన్ పట్టుకుని తలపైకి ఎత్తి తన వైపు తిప్పుకొని, ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు, కూల్గా ఉండు, రఘు అంకుల్ చెప్పారు నువ్వు చాలా అల్లరి పిల్లవని, నువ్వు చూస్తేనేమో ఇంత సైలెంట్గా ఇలా ఉన్నావు, నీకు తెలుసా నేను కూడా ఇంట్లో నా కూతురుతో సమానంగా అల్లరి చేస్తాను, రఘు అంకుల్ ఫస్ట్ టైం నీ గురించి చెప్పినప్పుడు నాకు బాగా నచ్చేసావు నువ్వు, ఇది జస్ట్ ఫార్మాలిటీ అంతే, నువ్వు ఇంత టెన్షన్ పడిపోకు, ఇంట్లో వాళ్ళతో నీ ఫ్రెండ్స్తో ఎలా ఉంటావో అలానే ఉండు, ఫీల్ ఫ్రీ అని అంటూ ధన్వి చేతిపై భరోసా ఇస్తున్నట్టుగా చిన్నగా తడతారు సౌజన్య గారు. సౌజన్య గారి మాటలకు కాస్త టెన్షన్ తగ్గి ఆవిడని చూసి చిన్నగా నవ్వుతుంది ధన్వి. ఇప్పుడు చూడు ఎలా బాగున్నావో, మేమనే కాదు నీ ఎదుటి వాళ్ళు కూడా ఎవరైనా సరే ముందు నీ క్యారెక్టర్ని హైడ్ చేసుకోకూడదు, ఎప్పుడు మనం మనలానే ఉండాలి, ఓకేనా అంటారు సౌజన్య గారు. సౌజన్య గారు అన్న మాటలకి ధన్వితో పాటు అప్పటిదాకా మనసులో ఏమూలో వాళ్ళు ఎలా ఉంటారు అన్న కాస్త టెన్షన్ ఉన్న సాహితీ గారు, మోహన్ గారు, చరణ్ కూడా ఉన్న కొంచెం దిగులు పోయి చాలా ఆనందపడతారు. ఇప్పుడు ఒకసారి మా వాడిని చూడు అంటారు సౌజన్య గారు. సౌజన్య గారు ఆ మాట అనగానే అప్పటిదాకా ఆవిడని చూసిన ధన్వి మళ్ళీ సిగ్గుతో తలదించేస్తుంది. అప్పటిదాకా ధన్విని చూస్తున్న సూర్య ధన్వి అలా చేయగానే చిన్నగా నవ్వుకుంటాడు. వదినా నువ్వు సిగ్గుపడితే చాలా బాగున్నావు, కానీ ఇలా తలదించేసుకుంటే ఎలా కనపడతావు మా అన్నయ్యకి, ఒకసారి తలెత్తి చూడు అంటూ వచ్చి ధన్వి పక్కన కూర్చుంటుంది దీపు. అవును దినా, నువ్వు మాకు బాగా నచ్చావు, ఒకసారి చూడు అంటూ మధు అనగానే తలెత్తి మధుని దీపుని చూస్తుంది ధన్వి. అబ్బా చూడాల్సింది మమ్మల్ని కాదు వదిన, అక్కడ అన్నయ్యని చూడు అని అంటూ ధన్వి గడ్డం పట్టుకుని సూర్య వైపు తిప్పుతుంది మధు. మధు తల తిప్పడంతో ఎదురుగా ఉన్న సూర్యని చూస్తుంది ధన్వి. ఒత్తైన నల్లటి సిల్కీ హెయిర్, తెల్లని మొహం, ఏ భావాలనైనా మేము పలకించగలం అన్నట్టున్న కళ్ళు, ఎదుటి వాళ్ళని ఎట్టే ఆకర్షించగలిగే స్మైల్, మంచి ఫిజిక్తో మ్యాన్లీగా ఉన్న సూర్యని అలానే చూస్తూ ఉంటుంది ధన్వి. ధన్వి తనని అలా చూస్తుండడంతో తనకు తెలియకుండానే బ్లష్ అయ్యి తనని చూసి చిన్నగా నవ్వుతాడు సూర్య. సూర్య నవ్వుకి తేరుకొని మళ్ళీ సిగ్గుతో తల దించేస్తుంది ధన్వి. వదిన మా అన్నయ్య నచ్చాడా అంటూ అడుగుతున్న దీపు మాటలకి నవ్వుతూ మరింత సిగ్గుతో ముడుచుకుపోతుంది ధన్వి. ఇలా అయితే వీళ్ళు మాట్లాడుకోరు, తన బిడియం పోదని సౌజన్య గారు అమ్మ సూర్య నీతో మాట్లాడాడంట అని అంటారు. నేను ఎప్పుడు అన్నాను అన్నట్టు వాళ్ళ అమ్మగారి వైపు చూస్తాడు సూర్య. ఆవిడ పర్లేదన్నట్టుగా సైగ చేయగానే సరే అని తలూపుతాడు. ఆవిడ మాటలు విని అమ్ములు సూర్య గారిని పైకి తీసుకుని వెళ్ళు అంటాడు చరణ్. అమ్ములు అన్నందుకు చరణ్ని కొరకొరా చూస్తూ మెల్లగా పైకి లేచి ఒకసారి సూర్యని చూసి మెట్ల వైపు దారితీస్తుంది ధన్వి. వెళ్తున్న ధన్విని చూసి ఫాలో అవుతాడు సూర్య. ధన్వి కుర్చీలు పట్టుకుని మెట్లు ఎక్కుతూ ఉండడంతో తన పాదం మీద ఉన్న పుట్టుమచ్చ వెనకే వస్తూ ఉన్న సూర్యకి కనపడుతుంది. తన కలలోకి వచ్చే డ్రీమ్ గర్ల్ కూడా పాదం మీద పుట్టుమచ్చ చూడటంతో మొదటిసారి తన నేమ్ని చదివినప్పుడే వచ్చిన ఫీలింగ్, ఇప్పుడు తనని చూస్తున్నప్పుడు కలిగిన ఫీలింగ్, ఇప్పుడు ఈ పుట్టుమచ్చ, ఇవన్నీ ధన్వీన తన డ్రీమ్ గర్ల్ అని తెలియచేస్తూ ఉంటే తనకి తన డ్రీమ్ గర్ల్ దొరికినందుకు మనసులోనే డ్యాన్స్ వేస్తూ ధన్వి వెనకాలే వెళ్తాడు సూర్యని. వీళ్ళు పైకి వెళ్ళాక మీ అమ్మాయి మాకు బాగా నచ్చిందండి, మా తరపు నుంచి ఏ అభ్యంతరం లేదు, వాళ్ళు వచ్చాక అమ్మాయి అభిప్రాయం కూడా అడిగి చెప్తే మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం అంటారు విష్ణు గారు. అయ్యో మాకేం అభ్యంతరం లేదంటే మాకు కూడా మీరు మీ కుటుంబంలాగా బాగా నచ్చారు అని అంటారు మోహన్ గారు. లేదండి, ఒకసారి అమ్మాయి అభిప్రాయం కూడా కనుక్కోండి, ఆ విషయంలో మనమే నిర్ణయాలు తీసుకోకూడదు కదా, వాళ్ళ అభిప్రాయం కూడా చాలా ముఖ్యం అంటారు విష్ణు గారు. వాళ్ళ ఉన్నతమైన భావాలకి చాలా ఆనందపడతారు చరణ్, సాహితీ, మోహన్ గారు. పెద్దవాళ్ళందరూ మాటల్లో పడితే ఇక మన కొత్త బ్యాచ్ అంతా కలిసి వాళ్ళ పరిచయాలు, స్టడీస్, జాబ్స్ ఎట్సెట్రా మాటల్లో పడిపోయారు. అలా అను మాన్సీలతో మాట్లాడుతున్న దీపుని చూస్తున్న చరణ్, దీపు తనని చూడగానే ఎవరూ చూడకుండా వెనకాల బాల్కనీ వైపుకి రమ్మని సైగ చేస్తాడు చరణ్. అమ్మో నేను రాను, ఎవరైనా చూస్తారు అన్నట్టు కళ్ళతోనే సైగ చేస్తూ ఉంటుంది దీపు. ఏం కాదు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు ప్లీజ్ అంటూ సైగలతో రిక్వెస్ట్ చేస్తాడు. నెమ్మదిగా లేచి గార్డెన్ సైడ్ బాల్కనీలోకి వెళ్ళిపోతాడు చరణ్. చరణ్ వెళ్ళిన 5 మినిట్స్కి క్యాజువల్గా ఇల్లు చూస్తున్నట్టుగా దీపు కూడా మెల్లిగా గార్డెన్ సైడ్ బాల్కనీలోకి వెళ్తుంది. దీపు రాగానే ఏంటింత లేట్ అంటూ దీపు చేయి పట్టుకుని దగ్గరకు లాక్కొని హక్ చేసుకుంటాడు చరణ్. చరణ్ కౌగిల్లో అలానే ఉండి మీకేంటి సార్ బాగానే చెప్తారు, ఎవరైనా చూస్తారేమో అని ఎంత భయమేసిందో తెలుసా అని అంటుంది దీపు. భయం ఎందుకు, చూస్తే వాళ్ళతో పాటు మన పెళ్ళి కూడా చేసేస్తారంటూ దీపు పెదవులు అందుకుంటాడు చరణ్. దీపు కూడా తన్మయత్వంతో ఆ ముద్దుకి జత కలుపుతుంది. కాసేపటి తర్వాత దీపు పెదవులను వదిలి తన మొహంలోకి చూస్తాడు చరణ్. చరణ్ చూపులకు సిగ్గుపడుతూ తన గుండెల్లో ఒదిగిపోయి మీరేమో ఇంత ఫాస్ట్, కానీ వదినేమో అన్నయ్యని చూడటానికే ఇంత టైం తీసుకుంది. మా అన్నయ్య కూడా అంతే రిజర్వ్గా ఉంటారు, ఎలానో ఏమో అంటుంది దీపు. దీపు మాటలకు నవ్వుతూ దీపుని రౌండ్ తిప్పి వెనుక నుంచి హత్తుకొని, ఏముంది వాళ్ళ తర్వాత పెళ్ళైనా ముందు మనమే మన పేరెంట్స్కి మనవడినో మనవరాలనో ఇచ్చేస్తాం, అప్పుడు వాళ్ళే మనల్ని చూసి ఫాలో అయిపోతారులే అంటూ దీపు మెడ వంపుల్లో పెదాలతో రాస్తూ హస్కీగా చెప్తాడు చరణ్. చరణ్ మాటలకి చేతలకి సిగ్గుతో ముడుచుకుపోతూ ఉంటుంది దీపు. సౌజన్య గారు దీపు ఏదని అడగటంతో మధు నేను చూసొస్తాను పెద్దమ్మ అని అంటూ దీపుని వెతుకుతూ వచ్చిన మధుకి వీళ్ళ మాటలు విని అక్కడ నుంచొని చేత్తో తన కళ్ళు మూసుకొని, అవును ఇప్పుడు మిమ్మల్ని కనుక ఇలా చూస్తే వాళ్ళకంటే ముందే మీ పెళ్లి చేస్తారంటుంది మధు. ఆ మాటలకి ఉలిక్కిపడి సరిగ్గా నుంచొని సిగ్గుపడుతూ మధు అంటుంది దీపు. చిన్నగా చేతి వేలు తెరిచి వేల సందుల్లోంచి వాళ్ళని చూసి, ఏంటండి ఆరు బయట ఈ రొమాన్స్లు, లోపల అలాంటి చిన్నపిల్లలు ఉన్నారు, చూస్తారన్న భయం ఉండక్కర్లా, మా అక్కకి ఎటు భయం లేదు, మీరన్నా చెప్పాలిగా బావగారు, ఇలాంటివి తప్పని అంటూ దీపుని అలరిగా చూస్తూ అంటుంది మధు. మధు మాటలకి చరణ్ నవ్వుకుంటూ ఉంటే దీపు ఉడుక్కుంటూ, రాక్షసి నాకు సిగ్గులేదంటావా అని అంటూ మధు చూపెట్టుకుంటుంది దీపు. ఆహా సారీ అక్క వదిలే అంటూ బతిమలాడుతుంది మధు. పోనీలే వదిలేరా అని దీపు చేయి పట్టుకుని చెప్తాడు చరణ్. అంటూ మధు చెవి వదిలేస్తుంది దీపు. Thank you బావగారు అంటూ పదాక్క పెద్దమ్మ నిన్ను అడుగుతోంది, కాసేపు ఉంటే తానే వచ్చేస్తుందని దీపుని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది మధు. దీపు రాగానే ఎక్కడికి వెళ్ళావి అని అడుగుతారు సౌజన్య గారు. ఆవిడ మాటలకు తడబడుతూ ఏం లేదు మా, అలా గార్డెన్ చూస్తూ నుంచున్నాను అని అంటుంది దీపు. దీపు వెళ్ళాక కాసేపటికి క్యాజువల్గా లోపలికి వచ్చి మిగతా వాళ్ళతో పాటు కలిసి కూర్చుంటాడు చరణ్. ఇప్పుడు మనం పైకి వెళ్ళి మన సూర్య ధన్వీలు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ధన్విని ఫాలో అవుతూ పైకి వెళ్ళిన సూర్యని తన రూమ్లో ఉన్న బాల్కనీలోకి తీసుకెళ్తుంది ధన్వి. అక్కడున్న ఉయ్యాలను చూపించి కూర్చోండి అంటుంది ధన్వి. సూర్య అక్కడ కూర్చున్నాక తను కూడా ఉయ్యాలకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటుంది. ఇద్దరు కాసేపు సైలెంట్గా ఉంటారు. ఇక తను మాట్లాడదని అర్థమై ఈ రూమ్ మీదేనా అని అడుగుతాడు సూర్య. సూర్య అడిగిన దానికి హా అని సమాధానం చెప్తుంది ధన్వి. ఈ బాల్కనీ అంతా ఇలా మీరే అరేంజ్ చేశారా, చాలా బాగుందంటాడు సూర్య. దానికి కూడా హా అని తలూపుతుంది ధన్వి. ధన్వి సమాధానాలకు నిట్టూరుస్తూ నాకు ఆలు వచ్చు అని అంటాడు సూర్య. సూర్య ఆ మాటలకి అలా ఎందుకు అంటున్నారు అన్నట్టుగా తలెత్తి చూస్తుంది ధన్వి. తనని చూస్తూ ఉన్న ధన్విని చూసి నవ్వుతూ ఇందాక నుంచి మరి మీరు హా ఆ అంటున్నారు కదా అందుకే అలా అన్నాను అంటాడు సూర్య. సూర్య మాటలకి నవ్వుతూ మళ్ళీ తలదించేస్తుంది ధన్వి. ధన్వి సిగ్గుని చూసి నవ్వుతూ నా పేరు సూర్య, ఇందాక మీరు చూశారు కదా అదే నా ఫ్యామిలీ, మేమందరం సరదాగా ఉంటాం. అమ్మ నాన్న నేను చెల్లి ఇంకా పిన్ని వాళ్ళు మిహిర్ మధు. వీకెండ్స్ అయితే ఎప్పుడు కలుస్తూనే ఉంటాము. తమ్ముడు చెల్లి ఆల్మోస్ట్ మాతోనే ఉంటారు. అమ్మే నాకు బెస్ట్ ఫ్రెండ్. ఏ విషయమైనా మొదట అమ్మతోనే షేర్ చేసుకుంటాను. అంత ఫ్రీడమ్ ఇచ్చింది నాకు మా అమ్మ. మీరు కూడా అక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు, అన్నీ హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు మాతో అంటాడు సూర్య. మీరు నాకు బాగా నచ్చారు, నేను మీకు నచ్చకపోతే నిరభ్యంతరంగా చెప్పేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఆ మాట అనడమైతే అన్నాడు కానీ తను అలా నచ్చలేదు అనకూడదని మనసులోనే దేవుళ్లకు మొక్కుకుంటూ ఉంటాడు సూర్య. సూర్య తనకి చూడగానే నచ్చేశాడు. అప్పుడు తన బిహేవియర్ మాట తీరుతో తను ఇంకా తనని ఆకట్టుకున్నాడు.
కానీ సూర్య అలా అడగగా నచ్చారని సిగ్గువిడిచి ఎలా చెప్పగలదు? అందుకే ఎలా చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది ధన్వి. ఎంతసేపైనా ధన్వి అలా సైలెంట్గా ఉండేసరికి తనంటే ఇష్టం లేదేమో అనుకుని ఉయ్యాల నుంచి లేచి నుంచొని, మనం వచ్చి చాలాసేపు అయింది, కిందకి వెళ్దాం పదండి. మీకు నేను నచ్చలేదన్న విషయం నాకు అర్థమైంది. కిందకు వెళ్ళి అదే విషయం చెప్పండి, ఏం ప్రాబ్లం లేదు అని అంటాడు సూర్య. అయ్యో మీకు ఇలా అర్థమైందా అని తల కొట్టుకుంటూ సూర్య గారు మీకు ఎలా చెప్పాలి అని అనుకుంటూ చేతుల్ని నలుపుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది ధన్వి. ఆలోచిస్తున్న ధన్విని చూస్తూ తన పేరెంట్స్కి సూర్య నచ్చలేదని చెప్పే తిడతారని ఆలోచిస్తుందేమో అని అనుకుని, మీరు అలా చెప్తే మీ పేరెంట్స్ ఏమైనా అంటారని ఆలోచిస్తున్నారా? మీరేం టెన్షన్ పడకండి, కిందకి వెళ్ళి నాకే మీరు నచ్చలేదని చెప్తాను అంటూ డల్గా వెనక్కి తిరిగిన కిందకి వెళ్ళడానికి రూమ్లోకి వెళ్తుంటాడు సూర్య. అయ్యో మీకు ఎలా చెప్పాలి సూర్య గారు అనుకుంటూ సూర్య వెనక రూమ్లోకి వచ్చి వెళ్తున్న సూర్యను చూసి సూర్యగారు అంటూ పిలుస్తుంది ధన్వి. వెళ్తున్న సూర్య ధన్వి పిలుపుకి వెనక్కి తిరిగి ఏంటన్నట్టుగా చూస్తాడు. అది అది అని నసుకుతూ, మీకు ఈ రూమ్ నచ్చిందా? నాకు మొక్కలంటే ఇష్టం, అక్కడ కూడా నేను మొక్కలు పెంచుకోవచ్చా అంటూ అడుగుతుంది ధన్వి. ధన్వికి తను నచ్చలేదన్న ఆలోచనలో ఉన్న సూర్య తానేముందో సరిగ్గా కూడా వినకుండా, హా నీ ఇష్టం, నువ్వు ఎలా అయినా ఉండొచ్చు, అక్కడ నిన్ను ఎవరూ రిస్ట్రిక్ట్ చేయరు, నిన్ను బాధ పెట్టరు, అందుకేగా కింద వాళ్ళకి నేనే చెప్తానంటున్నా, పద వెళ్దామంటాడు సూర్య. అబ్బా ఇంకెలా చెప్పాలరా మగడా నీకు అనుకుని ఆలోచించి, సూర్యగారు పెళ్ళయ్యాక మిమ్మల్ని ఏమని పిలవాలి అని అడుగుతుంది ధన్వి. అర్థం కానట్టు చూస్తూ ఇంకెలా పిలుస్తావు, సూర్య అనే పిలువు అని అంటాడు. భర్తని పేరు పెట్టి పిలవకూడదట అమ్మ చెప్పింది అని అంటుంది ధన్వి. అవేం పట్టించుకోకు, నీకు ఎలా పిలవాలనిస్తే అలా పిలువు అని అంటూ ధన్వి తనని భర్త అనడం గుర్తు తెచ్చుకొని సంతోషంగా ధన్విని చూస్తూ ఇప్పుడు నువ్వేమన్నావు అని అడుగుతాడు సూర్య. సూర్యని చూసి సిగ్గుపడుతూ తలదించుకుంటుంది నవ్వుతూ ధన్వి. సిగ్గుపడుతున్న ధన్విని చూసి నవ్వుతూ తనని హక్ చేసుకుంటాడు సూర్య. సూర్య అలా చేస్తాడని ఊహించిన ధన్వి ముందు షాక్ అయిన తర్వాత తను కూడా ప్రేమగా సూర్య చుట్టూ చేతులు వేస్తుంది. Thank you బంగారం, thank you so much అంటూ తన కౌగిల్ని బిగిస్తాడు సూర్య. అలా వాళ్ళు ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియదు. కింద నుంచి సూర్య అన్న సౌజన్య గారి పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. పదా వాళ్ళు మన డెసిషన్ కోసమే వెయిట్ చేస్తున్నారు అంటూ ధన్వి చేయి పట్టుకుని కిందకు వస్తాడు సూర్య. అలా చేయి చేయి పట్టుకుని వస్తున్న వాళ్ళని చూసి అందరూ విషయం అర్థమై ఆనందపడతారు. వస్తున్న సూర్య ధన్విలను చూపిస్తూ అర్థమైంది కదా బావగారు వాళ్ళని చూస్తూ ఉంటే అని అంటూ అడుగుతారు విష్ణు గారు మోహన్ గారిని. అర్థమైంది బావగారు అని అంటారు మోహన్ గారు కూడా చాలా సంతోషంగా నవ్వుతూ. నేను ఇప్పుడే పంతులు గారికి కాల్ చేసి ముహూర్తాలు పెట్టించమని చెప్తాను అని అంటూ పంతులు గారికి కాల్ చేస్తారు విష్ణుగారు. ఆయన వీళ్ళ జాతకాలు చూసి ఎల్లుండి ముహూర్తం చాలా బాగుందని, ఆ రోజు నిశ్చితార్థానికి చేసుకోవచ్చని, ఇంకో వారం రోజుల్లో పెళ్ళికి ముహూర్తాలు ఉన్నాయి, లేకపోతే మరో 6 నెలల వరకు వెయిట్ చేయాల్సి అని చెప్పడంతో అదే విషయం మోహన్ గారు వాళ్ళకి చెప్తారు. మరి వారమే అంటే పనులు ఎలా అవుతాయో అని మోహన్ గారు అనుకుంటే, ఏం కాదులే మోహన్, అందరం ఉన్నాం కదా అని సర్ది చెప్తారు రఘు గారు. మోహన్ గారు వాళ్ళు కూడా సరే అని, కానీ నిశ్చితార్థం ఇంట్లోనే చేయాలనుకుంటున్నాను బావగారు అంటారు మోహన్ గారు. విష్ణు గారు వాళ్ళు కూడా సరే అనడంతో పంతులు గారికి ఎల్లుండి మోహన్ గారి ఇంటికి రమ్మని చెప్పి, ఇంకా మేము వెళ్ళొస్తాం బావగారు, ఎల్లుండి కలుద్దామని అంటారు విష్ణు గారు. అయ్యో భోజనం చేసి వెళ్ళండి వదిన అని అంటారు సాహితీ గారు. లేదులే వదిన, ఎల్లుండి వచ్చినప్పుడు చేస్తాం కదా, ఇంకా వెళ్ళొస్తామంటారు సౌజన్య గారు. సూర్యకి అప్పుడే ధన్విని వదిలి వెళ్ళాలంటే ఇష్టం లేకపోయినా తప్పక బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు సూర్య. అందరూ కారుకి బాయ్ చెప్తుంటే సూర్య కూడా అందరికీ బాయ్ చెప్పి వెనకాలే ఉన్న ధన్వికి కళ్ళతోనే బాయ్ చెప్పి కార్ ముందుకు పోనిస్తాడు. కథ ఇంకా ఉంది. సో మొత్తానికి మన ధన్వి పాప సూర్యబాబు ఇద్దరు కూడా పెళ్లి చూపులు సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిపోయాయి. అలాగే వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడ్డారు. అలాగే మన సూర్య కూడా తన డ్రీమ్ గర్ల్ ధన్వి అని కన్ఫర్మ్ అయిపోయింది. మరి తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.